అండర్ గ్రౌండ్ బ్రిడ్జి నిర్మాణం కోసం స్తలం పరిశీలించిన రైల్వే అధికారులు ఎంపీ MLA సత్తి సూర్యనారాయణ రెడ్డి స్థానిక తూర్పు రైల్వే గేట్ మూసివేతతో ప్రజలు కొంతకాలంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇక్కడ ఆర్ఓబి లేదా ఆర్యూబి నిర్మాణానికి అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని MLA డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అన్నారు. మంగళవారం రైల్వే సీనియర్ సెక్షన్ ఇంజనీర్లు రాజేంద్ర ప్రసాద్, బాబురావు స్థానిక తూర్పు రైల్వే గేట్ వద్ద ప్రాంతాన్ని పరిశీలించి రోడ్డు, రైల్వే ట్రాక్ వద్ద కొలతలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా MLA సత్తి మాట్లాడుతూ ఈ ప్రాంతాన్ని పరిశీలించిన అధికారులు ఆర్ఓబి కంటే ఆర్యూబి అనుకూలంగా ఉంటుందని, గృహ నివాసులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందనే నిర్ణయానికి అధికారులు వచ్చారని చెప్పారు. రిపోర్ట్ను అధికారులు రైల్వే డిపార్ట్మెంట్ కు అందించడం జరుగుతుందని, అనంతరం ఎంపీ మార్గాని భరత్ రామ్ ఆర్యూబీ ఆవశ్యకత గురించి రైల్వే అధికారులతో చర్చించడం జరుగుతుందని MLA చెప్పారు. ఈ కార్యక్రమంలో రైల్వే సీనియర్ సెక్షన్ ఇంజనీర్లు రాజేంద్ర ప్రసాద్, బాబురావు, MLA డాక్టర్ సూర్యనారాయణ రెడ్డితో పాటు గ్రామ పెద్దలు, పాదచారులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనపర్తి మండల కన్వీనర్ సత్తి రామకృష్ణారెడ్డి, అనపర్తి పట్టణ కన్వీనర్ రంగంపేట మండల ఇన్ఛార్జ్ నల్లమిల్లి మురళీమోహన్, బాలకృష్ణారెడ్డి, అనపర్తి మీడియా హౌస్ అధ్యక్షుడు సాయి ప్రకాష్, పంచాయతీ కార్యదర్శి విజయరెడ్డి, పంచాయతీ సిబ్బంది, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.